సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన మెగా ఫుడ్ పార్క్ను రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ప్రారంభించారు. తెలంగాణ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం, కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు వారు ఏర్పాటు చేసిన వ్యవసాయ స్టాళ్లను మంత్రులు, ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఖమ్మం జిల్లా చైతన్యవంతమైన జిల్లా అని, రాజకీయంగా, విద్యాపరంగా ముందు ఉన్న జిల్లా ఖమ్మం జిల్లా అని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు సత్తుపల్లి నుంచి ప్రాతినిధ్యం వహించారని, అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హయాంలో ఇక్కడ రోడ్లు, కాలువలు వంటి అనేక అభివృద్ధి పనులు చేశారని అన్నారు. బుగ్గపాడు గ్రామంలో మెగా ఫుడ్ పార్క్ ఏర్పాటు కోసం ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో భూమిని కేటాయించడం జరిగిందని, గత పాలకులు ఈ ఫుడ్ పార్క్ పై నిర్లక్ష్యం వహించగా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మౌలిక వసతుల పనులలో వేగం పెంచి నేడు ప్రారంభిస్తున్నామని అన్నారు. స్వశక్తి మహిళా సంఘాలతో చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయాలనుకుంటే అవసరమైన శిక్షణ అందిస్తామని అన్నారు. మహిళలు ఏర్పాటు చేసే పరిశ్రమల ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రజాప్రభుత్వంలో నూతనంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మహిళలకు ప్రత్యేక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నామని అన్నారు. సత్తుపల్లిలో మహిళలతో ఏర్పాటు చేసే ఇండస్ట్రియల్ పార్కుకు అవసరమైన స్థలాన్ని గుర్తించాలని, త్వరలోనే అక్కడ మౌలిక వసతులు కల్పిస్తామని మంత్రి కలెక్టర్కు సూచించారు. ఖమ్మంలో గ్రానైట్, రైస్ మిల్లర్లు, జిన్నింగ్ మిల్లు మొదలగు రెండు వేల మూడు వందలు పైగా పరిశ్రమలు ఉన్నాయని తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ food processing పరిశ్రమలకు ఆహ్వానం పలుకుతామని, రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమలకు సబ్సిడీలు అందిస్తూ స్థానిక యువతకు ఉపాధి లభించేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా లాభాలలో వాటా కల్పించింది ప్రజాప్రభుత్వం మాత్రమేనని, ఇక్కడ పవర్ ప్లాంట్ ఏర్పాటు ప్రతిపాదనలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్తామని అన్నారు. ఫుడ్ పార్క్లో అధిక పరిశ్రమలు తీసుకుని వచ్చి ఈ ప్రాంత రైతులు పండించే జామ, కొబ్బరికాయ, ఆయిల్ పామ్ మొదలగు పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామని అన్నారు. బుగ్గపాడు మెగా ఫుడ్ పార్క్లో మొత్తం రెండు వందలు ఎకరాలకు పైగా అందుబాటులో ఉందని, దీనిని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకుని రావాలని అన్నారు. ఆహార శుద్ధి పరిశ్రమల ద్వారా రైతుల ఆదాయం పెరగాలని, అటువంటి పరిశ్రమలు అధికారులు తీసుకొని రావాలని అన్నారు. గతంలో వైఎస్ఆర్ హయాంలో శంకుస్థాపన చేసిన ఫుడ్ పార్క్ను నాబార్డు నుంచి నిధులు తీసుకుని వచ్చి అవసరమైన వసతులు కల్పించామని అన్నారు.
ఎస్ సార్. హైదరాబాద్లోను, అదేవిధంగా పక్కన పక్కన.
తెలియజేయాల్సిందిగా కోరుచు మరొకసారి కళాకారుల్ని కొద్దిసేపు పాటు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు జిల్లా మంత్రి వర్యులు భట్టి గారు, తుమ్మల గారు పొంగి.
పెద్దలు, నాకు ఈ ప్రభుత్వంలో ఇష్టమైన మంత్రి, పరిశ్రమలు, IT అనుభవం కలిగినటువంటి వ్యక్తి. రాత్రి నిన్న ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఆయన ప్రాంతంలో ఉండటం మూలాన మారుమూల ప్రాంతం మంతిని, అది పివి నరసింహారావు గారి నియోజకవర్గం, ఆడ నాన్నగారు శ్రీపాదరావు గారితో పనిచేసే అవకాశం నాకు ఉండేది ఆ రోజుల్లో కూడా. ఈరోజు ఆయన గారు ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఇండస్ట్రీస్లో మనకి ఎక్కువ యూనిట్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రైతులు పండించేటటువంటి ఆయిల్ ఫామ్ కానీ, జామ కానీ, కొబ్బరి కానీ, పపాయి కానీ, అరటి కానీ ఇటువంటి పంటలకి ఇది నిలయమైనటువంటి ప్రాంతం. ఆ పంటలు పాడైపోకుండా food processing ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా చేయాలనేది ఈ పార్క్ యొక్క లక్ష్యం. దానివల్ల ఇక్కడ నాకు తెలిసి రెండు వందల రెండు ఎకరాలు ఉంది. విష్ణు గారికి, మల్సూర్ గారికి చెప్పేది, దాన్ని మొత్తంగా మీరు తీసుకొని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఇప్పుడు నిర్మాణం చేసినటువంటి ఏ రకంగా ఉపయోగపడతాయి, రైతులకి వాళ్ళు పండించినటువంటి పంట నష్టపోకుండా మీరు ఎక్కువ ఏ రకంగా కొబ్బరి కావచ్చు, లేకపోతే కోకో కావచ్చు, ఇప్పుడు ఒక్కకి కూడా రైతులు ముందుకొచ్చారు. ఈ పంటల యొక్క ఫలితాలు వాల్యూ యాడెడ్ చేసి దానికి ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా ఇక్కడే మీరు ప్రాసెస్ చేస్తే పది రూపాయలు వచ్చే రైతుకి ఇరవై రూపాయలు వస్తుందని ఆశ. అందుకని అటువంటి యూనిట్స్ని విష్ణు గారు, మల్సూర్ గారు, ఆయన industries commissioner industries, M D I D C, మా జగ్గన్న గారి భార్య నిర్మలక్క గారు కూడా ఇప్పుడు చైర్మన్ అయింది. కాబట్టి దయచేసి ఇండస్ట్రీ డిపార్ట్మెంటు శ్రీపాదరావు గారి తనయుడిగా, రైతు పక్షపాతిగా ఈనాడు శ్రీధర్ బాబు గారిని ఈ ప్రాంతానికి తీసుకొస్తే ఆయన దగ్గరికి వచ్చి అనేక మంది పారిశ్రామికవేత్తల ద్వారా ఈ బుగ్గపాడు మెగా ఫుడ్ పార్కులో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగం జరుగుద్దని ఆశతోటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి వదిలేస్తే మళ్ళీ నాకు మధ్యలో అవకాశం వచ్చినప్పుడు దీన్ని మళ్ళీ పునఃప్రారంభించాం. అప్పుడు మళ్ళీ శాంక్షన్ చేసి సుమారు వంద కోట్లు నాకు తెలిసి నబార్డు నుంచి తీసుకొచ్చి ఈ స్ట్రక్చర్స్ అన్నీ పూర్తి చేశాం. భవిష్యత్తులో ఇంకా ఎన్ని కావాలన్నా కూడా శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ mega food park కావాల్సినటువంటి అన్ని వసతులు సమకూర్చే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఇక నా గురించి కానీ నేను చేసిన పనుల గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కరెక్ట్గా ఐదు గంటలకి బయలుదేరితేనే వెళ్ళగలుగుతాడు. అందుకనే దయచేసి ఏమనుకోవద్దు, మళ్ళీ ఒక్కసారి తీసుకొచ్చి మూడు రోజులు ఈ ప్రాంతంలోనే దింపుతాను. కాబట్టి రాత్రి మంతిన్లోనే ఉండటం మూలాన ఉదయం అక్కడి నుంచి హైదరాబాద్ రావటం, హైదరాబాదులో ఆయన శాఖకు సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండటం, అక్కడ ఆలస్యమైంది ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ద్వారా. ఒంటి గంటకు రావాల్సింది నాలుగింటికి వచ్చాం. క్షమించమని చెప్పి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల్ని, ఈ ప్రాంత రైతాంగాన్ని కోరుకుంటూ మంత్రి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నా.
ఈ జిల్లా అతి చైతన్యవంతమైన జిల్లా. ఏ రంగంలో చూసుకున్నా, రాజకీయ రంగంలో చూసుకున్నా, వ్యవసాయ రంగంలో చూసుకున్నా, పారిశ్రామిక రంగంలో చూసుకున్నా, మరి ఉద్యోగరీత్యా కూడా ఈ జిల్లా, ఈ ఖమ్మం జిల్లాకు ఒక పేరుంది. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, మరి ఇప్పుడున్న మన తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని రీత్యా ముందుకు పోవాలనే ఆలోచన దృక్పథం ఉన్న జిల్లా ఈ ఖమ్మం జిల్లా. ప్రత్యేకంగా సత్తుపల్లికి ఒక పేరుంది. ఆనాడు మరి కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి గారు జలగం వెంగళరావు గారు, దాని తదుపరి మరి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ప్రాంతానికి సేవలు అందిస్తూ అనేక సందర్భాల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన రోడ్లే కానీ, భవనాలే కానీ, కనీస సౌకర్యాలు, మంచినీటి సదుపాయమే కానీ, వారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి సాగునీరు అందియాలని వారు చేసిన ఆలోచనలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మేము ఇంతకుముందు మా ఎండి గారు చెప్పినట్టు ఇక్కడ ఫుడ్ పార్క్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ mega food park సంబంధించి బుగ్గపాడు గ్రామంలో పెట్టినాం. ఆ రోజు ఆలోచన చేసినాం. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాలు జరిగితే, దాని తదుపరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం, ఎంత ప్రయత్నం చేసినా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాటి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం, మరి మాకు అవకాశం దొరికింది, ఇప్పటికైనా మీరు చేయాలని మా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పట్టుబడి వదలని భట్టి విక్రమార్కుడులా మాకు రోజు పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం, ఈరోజు కూడా మరొక రూల్ కట్ట పట్టుకొని నిలబడ్డాడు మా వెనకాల. పొద్దున ఎనిమిది గంటల నుంచి నేను హెలికాప్టర్ తీసుకునే వరకు కూడా ఐదు నిమిషాలకు ఒకసారి ఫోన్ కొట్టింది.
అంటే ఆయన పని సంకల్పన గురించి మీకు చెప్తా ఉన్నాం. మా సోదరిమణి స్థానిక శాసనసభ్యురాలు రాగమయి గారు కూడా అనేక సందర్భాల్లో ఈ విషయం ప్రస్తావన చేయటం, ఇక్కడ ఎట్లన్నా ఈ ఫుడ్ పార్క్ ప్రాసెసింగ్కి సంబంధించి ఏవైతే యూనిట్స్ రావాలనో దాని గురించి ఒక సమిష్టి ఆలోచన చేయాలి, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని మా డిపార్ట్మెంట్ వారిని వారు కోరిన వెంటనే అనేక సందర్భాల్లో మా అధికారులు అనేక మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ స్థిరపడ్డ అనేక మంది పరిశ్రమలకు సంబంధించిన పెద్దలందరినీ కూడా సంప్రదించడం, మరి దీని విషయంలో కూడా ఇప్పుడే ఒక ఏడెనిమిది మందికి సంబంధించి ఇక్కడికి వచ్చిన పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఈ ప్రాంతవాసుల తరఫున, ఈ జిల్లా వాసులందరి తరఫున వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీ శాసనసభ్యురాలు ఈరోజు సత్తుపల్లికి సంబంధించిన మీ శాసనసభ్యురాలే కానీ మా పార్టీని నమ్ముకొని ముందుకు నడుస్తూ ఉన్న మిత్రులందరి ఆకాంక్ష, పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆకాంక్ష ఈ ప్రాంతవాసులకు ఉపాధి కల్పించాలి, ఈ ప్రాంతవాసులకు ఉద్యోగ సంకల్పన కల్పించాలి, మా ప్రాంతవాసులందరినీ కూడా పారిశ్రామికవేత్తలను చేయాలని ఓ ఆలోచన దృక్పథానికి నేను ఈరోజు చెప్తా ఉన్నా. నేను ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ఖమ్మం జిల్లా మా సహచర సోదరులు ఈనాడు ఉన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారితోని సాయంత్రం ఆరు గంటలకు మరి ఈ మధ్యాహ్నం పూట కూడా సంవత్సరం కాలం పూర్తి చేస్తూ ఉన్న సందర్భంలో విజయోత్సవ కార్యక్రమంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా వారు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న సందర్భంలో వారు రాలేకపోయారు. వారికి కూడా వారు కూడా మాకు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా మా రెవెన్యూ శాఖ మంత్రి గారు ఈ ప్రాంతవాసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా వారు కూడా ఈ విజయోత్సవ కార్యక్రమంలోనే ఈరోజు మరి రెవెన్యూ శాఖకు సంబంధించి ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చే ప్రక్రియలో మరి వారు దాంట్లో బిజీ ఉండటం వల్ల వారు కూడా రాలేకపోయారు. శక్తివంతమైన నాయకత్వం ఉంది ఇక్కడంతా. ప్రధానంగా సీనియర్ నాయకులైన తుమ్మల నాగేశ్వరరావు గారి ఆలోచన మేరకు ముందుకు తీసుకెళ్తాను నేపథ్యం అనేక సందర్భాల్లో నేను మా సోదరులు భట్టి విక్రమార్క గారితో సంప్రదింపులు చేస్తూ ఉంటాం ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించి. ఈ మధ్యలో పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు అనంతరం మేము వారికి ఉన్న ఆలోచనలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ ఖమ్మం జిల్లాలో IT రంగానికి సంబంధించిన సంస్థలు రావాలి, ఇక్కడ ఉపాధి కల్పన చేయాలి.
మీరు పెద్ద ఎత్తున ఈ జిల్లాకు సంబంధించిన జిల్లా వాసులకు ఉపాధి కార్యక్రమం చేయాలని ఒక పక్కన భట్టి విక్రమార్క గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన చేయాలి, బంగారు భవిష్యత్తు కల్పించాలనే ఒక ఆలోచన చేస్తా ఉన్న ధర్మిలా మాకు బాధ్యత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంవత్సరం పూర్తి చేస్తా ఉన్న సందర్భం ఇది. విజయోత్సవ కార్యక్రమాల్లో మా శాసన సభ్యురాలు ఇక్కడ ఈ విజయోత్సవ కార్యక్రమాన్ని పెట్టడం, దానికి సంబంధించి వారు ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు సంవత్సర కాలం పాటు నేను నిన్న కూడా చెప్పడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ ఉండి మరి ఇక్కడ ఉన్న శాసన సభ్యురాలకి ఈ విధంగా చేయాలి అని ఎన్ఆర్ఈజిఎస్కు సంబంధించి కూడా ఎప్పుడూ లేని విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మన ప్రజానీకానికి రోడ్లు, భవనాలు చేసే ప్రయత్నంలో వచ్చిన రెండు నెలల కాలంలోనే మనం అభివృద్ధి కార్యక్రమాలకు మొదలుపెట్టాం. ఏసీడీపీ నిధులు ఇచ్చాం. అనేక అంశాల విషయంలో ముఖ్యమంత్రి గారి చొరవతో మరి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు కూడా నిధులు కేటాయింపు చేయడానికి మరి ఆలోచన చేసి ముందుకు నడుపుతూ ఉన్నారు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఈ mega food park ప్రారంభోత్సవ కార్యక్రమం ఇక్కడ ఉన్న మా మహిళా సోదరిమణులకు సంబంధించి రేపు అందరినీ కూడా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో మా ప్రభుత్వ లక్ష్యాన్ని గురించి చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాడు మేము ఉన్నప్పుడు మహిళా సోదరిమణులను లక్షాధికారులను చేస్తామని చెప్పాం. చాలామందిని లక్షాధికారులను చేశాం. ఈరోజు సశక్తి మహిళా గ్రూపులు విజయవంతంగా ముందుకు నడుస్తూ ఉన్నాయి. వారి పది మందికి ఉపాధి కల్పించే ఒక శక్తి యుక్తినిచ్చి ముందుకు నడిపించిన ఘనత ఆ రోజున మా ప్రభుత్వానికి అయితే, ఈరోజు మా పైన బాధ్యతలో భాగంగా ఇందిరా మహిళా శక్తి అనే ఒక కార్యక్రమం తీసుకొని మహిళా సోదరి మనందరినీ కూడా కోటీశ్వర్లను చేయాలని ఒక కార్యక్రమానికి నాంది పలికాం. ఈ ప్రాంతానికి సంబంధించి మా మహిళా సోదరి మళ్ళకు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కానీ నేను తుమ్మల నాగేశ్వరరావు గారికి చెప్తా ఉన్నాం, వారికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. అలీప్కు సంబంధించి మహిళా ప్రోత్సాహిక పారిశ్రామికవేత్తలకు సంబంధించి నేను మా కమిషనర్ గారు ఉన్నారు ఇక్కడ, వారందరినీ కూడా హైదరాబాద్లో స్థిరపడ్డ ఉన్న అనేక మంది మహిళా పారిశ్రామికవేత్తలను ఇక్కడికి పంపిస్తాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి మేము వచ్చాం ఇక్కడికి ఒక నూట యాభై మందికి రెండు వందల మంది మేము ఈ విధమైన ఉపాధి పొందటానికి మేము ఒక చిన్న పరిశ్రమను పెడతాం, సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమను పెడతామంటే వారికి దిశ దశను ట్రైనింగ్లు ఇవ్వడానికి ఒక సంస్థ వారి గారుగా మీ అందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమం చేస్తామని మరి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలియజేస్తా ఉన్నా. ఒక వంద మందో రెండు వందల మందో మూడు వందలో ఎంపిక చేసుకొని ఆ ఎంపిక ప్రక్రియలో మేము ట్రైనింగ్ ఇక్కడే కాదు హైదరాబాద్లో ట్రైనింగ్ ఇప్పించి, ఇంతకుముందే మా ఎండి గారు చెప్పినట్టు మార్కెట్ మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం. ఈ మెకానిజంలో సప్లై చైన్లో ఆఖరి మైలు మీరు ఏది ఉత్పత్తి చేసినా మార్కెట్ ఉండాలి. ఆ మార్కెట్ ఏ విధంగా ఉండాలి? ఉత్పత్తి చేసిన తర్వాత వివిధ స్థాయిలు ఉంటాయి. ఆ స్థాయిలన్నీ కల్పించి మీకు అనుగుణంగా ఉండే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికే మా పరిశ్రమల శాఖ పెద్ద ఎత్తున కసరత్తు చేస్తూ ఈరోజు మేము ఎంఎస్ఎంఈ అంటే సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు పాలసీ నిర్ణయం తీసుకున్నారు. ఒక పాలసీ ఇచ్చారు. దాంట్లో మహిళా సోదరిమణులకి ప్రతి నియోజకవర్గంలో మహిళా సోదరిమణులకి ప్రతి నియోజకవర్గంలో మినీ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలని నిర్ణయం చేశాము. మీరు ఆ నిర్ణయం మేరకు కలెక్టర్ గారికి మేము చెప్తా ఉన్నాం. ఒక రోజులోనో, రెండు రోజుల్లోనో, మూడు రోజుల్లోనో, నాలుగు రోజుల్లోనో ఇక్కడ ఉన్న ఈ సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఆ మహిళా సోదరుమణుల మరి పరిశ్రమలకు సంబంధించిన పార్క్ ఏర్పాటు గురించి స్థలం కేటాయింపు చేయండి. అతి త్వరలో మేము దానికి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఇక్కడ ఉన్న మా కమిషనర్ గారికి మేము ఆదేశాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది మేము మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ప్రోత్సాహం చేయాలి. ఆ ప్రోత్సాహం చేసే కార్యక్రమ భాగంలో మా బాధ్యతగా మేము ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈ పరిశ్రమలు ఇక్కడ గ్రెనైట్ ఇండస్ట్రీ, ఖమ్మం అంటేనే గ్రెనైట్ ఇండస్ట్రీ, నాలుగు వందల పై చిలుకు ఇక్కడ గ్రెనైట్ ఇండస్ట్రీ వారు ఉంటారు. రైస్ మిల్లర్లు కూడా పెద్ద పెద్ద రైస్ మిల్లర్లు నాలుగు వందల పై చిలుకు రైస్ మిల్లర్లు ఉంటారు. అదేవిధంగా milk processing centres, spinning mill, stone క్రషర్లు, ginning mill, ఈ విధంగా పరిశ్రమలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడ పరిశ్రమలు ఉన్నాయి. దాదాపు చిన్న మధ్యతర పరిశ్రమలు ఈ జిల్లాలో రెండు వేల మూడు వందల పైచిలుకు పరిశ్రమలు, చిన్న స్థర పరిశ్రమలు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మిర్చియో, అదేవిధంగా గ్రెనైటో, మరి దీనికి సంబంధించి మెగా ఇండస్ట్రియల్గా ఉన్న ఈ ప్లాంట్స్ ఒక నాలుగైదు ఉన్నాయి ఇక్కడ. వీటికి సంబంధించి రాబోయే కాలంలో రెండు వేల మూడు వందల మందికి పరిమితం కాకుండా ఇంకా పెద్ద ఎత్తున మూడు అంతలు పెరగాలి. రాబోయే నాలుగు సంవత్సరాల్లో పదివేల చిన్న పరిశ్రమలు, మధ్యతర పరిశ్రమలు ఏర్పాటు చేయాలనే ఒక కాంక్షతో, ఒక లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. నేను తప్పకుండా చెప్తాను, ఆ విధమైన వాతావరణం కల్పిస్తాం. మీ నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మరి నిరంతర కృషి వల్లుడు. మేము చూస్తూ ఉంటాం, వారికి ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాం. పామ్ ఆయిల్కు సంబంధించి వారు స్వతహాగా ఒక రైతుగా ఈ రాష్ట్రంలో పామ్ ఆయిల్ కల్టివేషన్ అయితే నిజంగానే కొంతమంది మాట్లాడే విధంగా వరేసి కోటి రూపాయలు సంపాదిస్తున్నామని చెప్పుకునేవారు కా ఆ విధంగా కాకుండా పామాయిల్ పరంగా రేపు రైతులందరినీ కూడా పెద్ద లక్షాధికారులను చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పామాయిల్ కల్టివేషన్ని పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయాలని ప్రతి సందర్భంలో మాకందరికీ కూడా వారు తెలియజేస్తూ ఉంటారు. ఈరోజు పామాయిల్కు సంబంధించి కానీ, ఇక్కడ పండే మిర్చి కానీ, ఇక్కడ పండించే వరి ధాన్యాన్ని విషయంలో కానీ, ఇక్కడ పండించే కాటన్కి సంబంధించిన అంశాల విషయంలో వారికి ఉన్న పరిజ్ఞానం, వారికి ఉన్న ఆలోచన, ఈ విధమైన మీకు ప్రధానంగా మీ పరంగా నిలబడ్డ వ్యక్తిగా వారు ఎల్లప్పుడూ కూడా వారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్న మరి రా మెటీరియల్, ముడి సరుకులకు సంబంధించిన అంశం విషయంలో మేము ఇప్పటికే పూర్తి స్థాయిలో ఒక కన్సల్టెంట్ నియామకం చేసి దీన్ని ఏ విధంగా విలువ ఆధారితం చేయాలి, వాల్యూ అడిషన్ చేయాలి, ఆ వాల్యూ అడిషన్ భాగంలోనే ముందుకు తీసుకెళ్లే ఒక కార్యాచరణ తీసుకొని శాస్త్రీయబద్ధంగా ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. కేవలం ఈరోజు మరి బుగ్గపాడుకు సంబంధించి ఇక్కడ ఒక ఏర్పాటు చేద్దాం, రెండు వందల ఎకరాలు తీసుకున్నామని కాదు, ఏర్పాటు చేసిన వెంటనే ఆచరణలు పెట్టే ఒక కార్యాచరణ తీసుకుంటామని నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. కోల్డ్ స్టోరేజ్ యూనిట్లు ఏర్పడ్డాయి. మేము ప్రారంభోత్సవం చేస్తే మరి ఒక ఇప్పుడు ఎల్లో అండ్ గ్రీన్ అనే ఒక food processing జోన్ను మేము తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈరోజు దాన్ని ఎగ్జిక్యూషన్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఏడుగురు పారిశ్రామికవేత్తలను పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేస్తాం. ముందుకు రండి. ఈరోజు ఈ బుగ్గపాడుకు సంబంధించిన ఈ food processing సెంటర్లో మరి food processing జోన్కు సంబంధించి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈరోజు దేశవ్యాప్తంగా పేరుగాంచిన ఈ food processing యూనిట్స్ వారికి మేము ఆహ్వానం పలుకుతాం. మా మాకు తోడ్పాటు చేసే ప్రతి పరిశ్రమ, ప్రతి పారిశ్రామికవేత్తలకు ఇన్సెంటివ్స్ కూడా పెద్ద ఎత్తున ఇచ్చే కార్యక్రమం చేస్తాం. బుగ్గపాడుకు సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు కోరుతా ఉండే ఇన్సెంటివ్స్ పెద్ద ఎత్తున ఇవ్వాలని, తప్పకుండా ఇన్సెంటివ్స్ పెద్ద ఎత్తున ఒక స్పెషల్ కేటగిరీగా ఇచ్చే ఈరోజు వీరిని కూడా ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేస్తాం. మరి స్థానిక శాసనసభ్యురాలు అనేక విషయాలు మాకు తెలియజేయటం జరిగింది. ఇక్కడ రోడ్లు, భవనాలకు సంబంధించి కానీ, ఉపాధి పెంచడానికి కానీ, మా ప్రాంతం కూడా ఈరోజు బొగ్గు గనులకు సంబంధించిన ప్రాంతం. ఆ బొగ్గు గనులకు సంబంధించి పనిచేస్తూ ఉన్న కార్మిక సోదరుల సంక్షేమానికి సంబంధించి మొన్ననే చూశారు ముఖ్యమంత్రి గారు. పనిచేస్తూ ఉన్న కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా లాభాల బాటలో వాళ్ళని వాటాదారులను చేయటం జరిగింది మొట్టమొదటిసారి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. వారి సంక్షేమానికి సంబంధించి అనేక రిఫార్మ్స్ తీసుకోబోతా ఉన్నాం. పిట్ హెడ్ మీదనే, అంటే ఎక్కడైతే ఈరోజు బొగ్గు ఉత్పత్తి అవుతుందో ఆ బొగ్గు ఉత్పత్తి దగ్గరనే పవర్ ప్లాంట్ పెట్టాలని మీరు చెప్పే ఆలోచన మరి ఆ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మీ జిల్లాకు సంబంధించిన మా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. మీ చేతిలో ఉంది మీ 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 ముఖ్యమంత్రి గారు, మీ ఉప ముఖ్యమంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ప్రధానంగా వారు ఉన్న తరుణంలో మరి మేము కూడా తప్పకుండా ప్రస్తావన తీసుకొస్తామని మీరు చెప్పిన అనేక అంశాల విషయంలో నా వరకు వచ్చే వరకు ఇక్కడ పరిశ్రమలు, పారిశ్రామిక అభివృద్ధి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సాహం చేయడానికి మరి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆలోచన మేరకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని నేను మీ అందరికీ మనవి చేస్తూ, బుగ్గపాడు గ్రామస్తులందరికీ, ఈ సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ఈ ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేస్తూ ఉన్న సందర్భంలో మీరందరూ ఆశీర్వాదం ఇచ్చి సంవత్సరం సంవత్సరం గడుస్తూ ఉంది. ఆ తరుణంలో మేము ఏం చేసినాం, ఏం చేయబోతామని చెప్పుకోవటానికి, మీ అందరి ఆశీర్వాదం పొందటానికి ఇంతకుముందు మా సోదరిమని చెప్పినట్టు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీతో పాటు ఐదు వందల రూపాయలకే ఈరోజు గ్యాస్ సిలిండర్తో పాటు మా మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు యాభై వేలు పైచిలుకు ఉద్యోగాల కల్పన చేస్తూ ఈరోజు యువతకు ఒక భవిష్యత్తును కలిగించే కార్యక్రమంలో, కార్యాచరణలో మా ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. మీ ఆశీర్వాదాన్ని కోరటానికి మేము పెద్దలందరం కూడా రావటం జరిగింది. మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.